Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల అయిన విషయం మన అందరికీ తెలిసిందే కదా. ఈసారి వచ్చేసి మనకైతే వానాకాలం సీజన్ అయితే స్టార్ట్ అయితే అయింది కాబట్టి వానాకాలం కూడా చాలామంది రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఈ నెలలో వచ్చేసి దాదాపుగా అందరు రైతులకైతే వచ్చాయి, కానీ కొంతమంది రైతులకైతే కొన్ని జిల్లాల వారికి అయితే అసలు డబ్బులే రావట్లేదని ఇప్పటికే చాలామంది అంటున్నారు. అసలు ఎందుకు డబ్బులు రావట్లేదు? అలాగే ఇప్పుడు దాకా వచ్చేసి మనకి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో హామీల ప్రకారంగా పథకాలు అయితే ప్రారంభించిందా? అలాగే మనకైతే ఈ రోజున వచ్చేసి మనకి ఏదైతే ఆదివారం అయితే ఉందో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు వస్తుందా రావట్లేదని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. మీలో కనుక ఎవరైతే వీడియో చూస్తున్న రైతులైతే ఉంటారో వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ టైంలో ఎప్పుడు వస్తుంది అన్ని విషయాల గురించి తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే వానాకాలం అనేది మనకైతే జూన్ నెల నుంచి అయితే స్టార్ట్ అయితే అవుతుంది కాబట్టి జూన్ నెలలో మన రైతుల కోసం వచ్చేసి ఆర్థికంగా సాయంగా ఉండాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే గతం నుంచి మంచి ఆలోచన చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో 1,52,00,000 ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉంది. వీటన్నిటికీ ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం దగ్గర దాదాపుగా చాలా బడ్జెట్ అయితే అవుతుంది. కాబట్టి ముందుగా ఏ విధంగా ఆలోచించారంటే ఎవరైతే సన్నకారు రైతులు అయితే ఉంటారో వాళ్ళకే పూర్తి స్థాయిలో డబ్బులు ఇవ్వాలి అనేది ఆలోచన చేస్తారు కదా. చాలా మంచి ఆలోచనతో మనకైతే డబ్బులు అయితే వేయడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి 1 నుంచి 10 ఎకరాల రైతులకైతే మనకైతే జూన్ 5వ తారీఖు నుంచి ఇప్పుడు జూలై ఏదైతే 6వ తారీఖు అవుతుందో ఇప్పటి వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. 10 ఎకరాలు ఉన్న వారికి 10 నుంచి 15 ఎకరాల వరకు అయితే కొంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చాయి, మరి కొంతవరకు అయితే పెండింగ్లు అయితే ఉన్నాయి కదా. సో ఈ రోజు ఆదివారం అవడంతో మనకైతే బ్యాంక్స్ అనేది హాలిడే అయితే ఉండడం అయితే జరుగుతుందండి. సో ఈ రోజున మనకైతే ఏదైతే డబ్బులు అయితే వస్తాయనుకుంటున్నాం, మనకైతే ఈ రోజున కొత్తగా వాళ్ళకైతే డబ్బులు అయితే రావడం అయితే లేదండి. ఒకవేళ నిన్న శనివారం రోజున ఏదైతే ఇన్సైట్ అయితే చేశారో మన అకౌంట్లో, ఒకవేళ మీకు కొన్ని సర్వర్ ఇష్యూలా రాకపోతే మాత్రం ఈ రోజు కూడా ఆ డబ్బులు అయితే వచ్చేస్తాయండి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే రేపటి సోమవారం రోజున మన తెలంగాణలో 15 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే అక్కడక్కడ అయితే డబ్బులు అయితే వస్తున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మనకైతే అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే 1,52,00,000 ఎకరాలు సాగు చేసే భూమికి అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. కొత్తగా చూస్తే రైతులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? So thank you for watching. జై హింద్.